ఈ రోజు మనం chennaiలోని mylapore అనే ప్రాంతంలో ఉన్న కపాలీశ్వరర్ స్వామి వారి ఆలయాన్ని అయితే దర్శించబోతున్నాము. ఈ ఆలయం రెండు వందల డెబ్బై ఆరు పాడల్పేట స్థలాలలో కూడా ఒకటి. పూర్వం parvatidevi పంచ అక్షరాల మంత్రం అని పిలువబడే నమశివాయ అనే పదం యొక్క అర్థాన్ని మరియు పవిత్రమైన విభూది యొక్క తాత్పర్యాన్ని తెలుసుకోవాలని నిర్ణయించుకొని పరమేశ్వరుణ్ణి అడగగా స్వామివారు అమ్మవారికి వివరిస్తున్న సమయంలో అమ్మవారు స్వామివారి మాటను వినకుండా అక్కడ అందమైన నెమలి నృత్యాన్ని అయితే చూస్తూ ఉంటుంది. ఇది చూసిన పరమేశ్వరుడికి అమ్మవారిపై కోపం వచ్చి నువ్వు నెమలిగా మారిపో అని శపిస్తారు. అప్పుడు అమ్మవారు నెమలి రూపంలో ఈ ప్రదేశానికి వచ్చి ఇక్కడ ఉన్న స్వయంభూ shivalingam న్ని పూజించి తిరిగి తన నిజ రూపాన్ని అయితే పొందారు. అలాగే subramanyaswamy శివపార్వతులను పూజించి ఈ ప్రదేశంలోనే అమ్మవారి చేతులారా వేలాయుధాన్ని అయితే పొందారు. ఈ ఆలయాన్ని దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితం chola రాజులైతే నిర్మించారు. ఈ ఆలయం గురించి పూర్తి చరిత్రతో మన ఛానల్లో ఒక ఫుల్ వీడియో ఉంది. ఆ వీడియో తాలూకు లింక్ నేను మీకు ప్రొఫైల్ కింద ఇచ్చాను, చెక్ చేయండి.